ఒక సర్వే చేస్తున్నాము. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పెడితే గనక సీఎం అయ్యేది ఎవరు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండిట్లో ఒకటి పక్కాగా మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇక రీసెంట్గా ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి కొత్త పలుకు కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికర పరిస్థితిని తీసుకొచ్చేలాగా ఉంది అంటూ కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. అయితే దీని గురించి మనం ఒకసారి కన్సిడర్ చేస్తే ఆయన ఏం రాశారో చూద్దాం. ఎన్నికల్లో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేయడం, గెలిచిన వారు తిరిగి ఆ డబ్బును రాబట్టుకోవడానికి తెగబడ్డం అనేది ఒక మామూలు విషయంగా మారింది, విషవలయంగా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి మరింత వికటిస్తోంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక శాసనసభ్యులకి పట్టపగ్గాలు లేకుండా పోయి, వ్యవస్థలంటే భయం లేకుండా పోయింది. మీరు అందిన కాడికి దోచుకోండి, నన్ను మాత్రం ఏమీ అడగకండి అంటూ శాసనసభ్యులకి జగన్ రెడ్డి లైసెన్స్ ఇచ్చేశారు. ప్రభుత్వ యంత్రాంగం కూడా కళ్ళు మూసుకుని ఉంది. ఎమ్మెల్యే చెప్పిన మాట వినాల్సిందే అని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. ఫలితంగా రాష్ట్రంలో ఒక రకమైన అరాచక వాతావరణం ఏర్పడింది. రూల్ ఆఫ్ లా అనేది గాలికి పోయింది. సహనం నశించి ప్రజలు 2024 ఎన్నికల్లో అధికార వైసీపీకి 11 సీట్లకే పరిమితం చేసి కూటమికి అఖండ మెజారిటీ కట్టబెట్టారు. గాడి తప్పిన రాష్ట్రాన్ని దారిలో తేవడానికి చంద్రబాబు నాయుడు శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ముఖ్యమంత్రికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంత పాజిటివ్గానే ఉంది కదా అనుకోకండి, ఇక్కడి నుంచి మొదలవుతుంది అసలు కథ. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి కోరిన విధంగా అన్ని ప్రయత్నాలు చేస్తోంది. రాష్ట్ర అభివృద్ధి ఉన్నత స్థాయిలో కృషి జరుగుతున్న వేళ క్షేత్రస్థాయిలో కొంతమంది ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేల యొక్క వ్యవహార శైలిని ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో శాసనసభ్యులు అనుసరించిన ధోరణినే కూటమి ఎమ్మెల్యేలు ఇప్పుడు ఆదర్శంగా తీసుకున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైల్ కదలాలంటే స్థానిక శాసనసభ్యుడి అనుమతి తప్పనిసరి చేశారు. హైదరాబాద్ చెందిన ఒక వ్యక్తి ఇటీవల ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక ఆస్తి రిజిస్ట్రేషన్ కోసం వెళ్ళినప్పుడు స్థానిక ఎమ్మెల్యేతో ఒక మాట చెప్పించండి అని సబ్ రిజిస్ట్రార్ అడిగారట. ఆస్తుల క్రయ విక్రయాల్లో ఎమ్మెల్యేలకు ఏం పని ఉంటుందని ప్రశ్నిస్తే సమాధానం ఉండదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు లేఅవుట్లో వేయాలన్నా ఎమ్మెల్యేల అనుమతి తప్పనిసరి అయిపోయింది. భూ వినియోగ మార్పిడి జరగాలన్నా స్థానిక సభ్యుడిని సంతృప్తిపరచాలి. చివరికి ఇళ్లు, కార్యాలయాల భవన నిర్మాణం కోసం మున్సిపల్ అనుమతులు కావాలన్నా శాసనసభ్యుడి పర్మిషన్ ఉండాల్సిందే. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినట్టుగానే ఇప్పుడు కూడా జరగడం ఏంటి అని ప్రజలు చిరాకు పడుతున్నారు. విచిత్రం ఏంటంటే శాసనసభకు తొలిసారి ఎన్నికైన వారు, కొత్తగా రాజకీయ అరంగేట్రం చేసిన రాజకీయ కుటుంబాల వారసులు కూడా ఇలాంటి అరాచకాలకు అధికంగా పాల్పడుతున్నారు. గతంలో శాసనసభ్యులుగా పనిచేసిన వారు ఇలా అన్నింటిలో తలదూర్చడం, నియోజకవర్గాల్లో చెరబెట్టి ఎమ్మెల్యేలను పై స్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన కృషి బూడిదలో పోసిన పన్నీరు అవుతోందని ఓపెన్గా ఏబిఎన్ రాధాకృష్ణ తన కొత్త పులుకులో రాయడం అనేది బరితెగించిన ఎమ్మెల్యేలని సందర్భం వచ్చినప్పుడు చంద్రబాబు హెచ్చరిస్తున్నా కూడా వారి వైఖరిలో మార్పు లేదు. అంటే కూటమి ఎమ్మెల్యేలు అట్టర్ ఫ్లాప్ అవుతున్నారనేది ఏబిఎన్ రాధాకృష్ణ ఓపెన్గా ఒప్పుకున్నారా అని ప్రశ్నిస్తోంది వైసీపీ. ఏబిఎన్ రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తిని ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఈయన రాసినటువంటి కొత్త పలుకులోని మాటలు ఖచ్చితంగా కూటమి కొంప ముంచేలానే ఉన్నాయనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇందాక అడిగిన సర్వే గురించి చెప్పండి, ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎం అయ్యేది ఎవరు? చంద్రబాబు నాయుడు సీఎం లేదా చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండిట్లో ఒకటి క్లియర్ కట్గా కింద కామెంట్ చేయండి. ఈ సర్వేలో గెలుపు ఎవరిది, ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయో చూద్దాం.